ఇండిగో ఎయిర్ హోస్టెస్పై తీవ్ర ఆరోపణలొచ్చాయి. తిరువనంతపురం నుంచి బెంగళూరుకు ప్రయాణంలో ఎయిర్ హోస్టెస్ ఐదేళ్ల చిన్నారి మెడలో బంగారు గొలుసు దొంగిలించిందని చిన్నారి తల్లి ఫిర్యాదు చేసింది. కెంపెగౌడ విమానాశ్రయం పోలీసులు కేసు నమోదు చేశారు. ఇస్రో శాస్త్రవేత్త భార్య ప్రియాంక ముఖర్జీ ఏప్రిల్ ఒకటవ తేదీన తన ఇద్దరు కుమార్తెలతో విమానంలో తిరువనంతపురం నుంచి కోల్కతాకు బయలుదేరారు. ఆ జర్నీలో బెంగళూరులో స్టాప్ ఓవర్ ఉంది. విమానంలో ప్రయాణిస్తున్నప్పుడు ఆమె ఇద్దరు చిన్నారులు ఏడవడం ప్రారంభించారు. దీంతో ఎయిర్ హోస్టెస్ వచ్చి ఓ చిన్నారిని ఓదార్చేందుకు విమానంలో అలా నడిపించుకుంటూ తీసుకెళ్లింది. మరో చిన్నారిని తల్లి ప్రియాంక ఓదార్చింది. అయితే బెంగళూరులో విమానం దిగుతున్న సమయంలో తన ఐదేళ్ల కూతురి మెడలో ఉండాల్సిన రెండు తులాల బంగారు గొలుసు కనిపించలేదు. విమానంలో తన కుమార్తె మెడలో చైన్ ఉందని నిరూపించేందుకు ప్రియాంక విమానంలో తన కుమార్తె కేక్ తింటున్నప్పుడు తీసిన వీడియో కూడా అధికారులకు ఇచ్చింది. ఆ టైంలో చిన్నారి మెడలో బంగారు ఆభరణం ఉంది. కానీ ఎయిర్ హోస్టెస్ ఆ చిన్నారిని బుజ్జగించేందుకు అలా లోపలికి తీసుకెళ్లి తీసుకొచ్చిన తర్వాత లేదని ప్రియాంక ఆరోపిస్తోంది. విషయం తెలుసుకున్న ప్రియాంక భర్త వెంటనే తిరువనంతపురం నుంచి బెంగళూరు చేరుకున్నారు. ఘటనపై ఫిర్యాదు చేసేందుకు ఆ రాత్రి ఎయిర్పోర్ట్లోనే వాళ్లు బస చేశారు. వారు కోల్కతాకు ప్రయాణించాల్సిన విమానం మిస్ అయినా కూడా వాళ్లు ఫిర్యాదు చేసే వెళ్లారు. దర్యాప్తు జరుగుతోందని ఓ సీనియర్ పోలీస్ అధికారి హామీ ఇవ్వడంతో వాళ్లు అక్కడి నుంచి కోల్కతా వెళ్లారు. కాగా ఈ ఆరోపణలపై ఇండిగో స్పందిస్తూ తిరువనంతపురం నుంచి బెంగళూరుకు వెళ్లే six E six six one విమానంలో సిబ్బందికి సంబంధించిన ఇటీవలి ఘటన గురించి, తమ కస్టమర్ లేవనెత్తిన ఆందోళన గురించి తమకు తెలిసిందని, అలాంటి విషయాలను చాలా తీవ్రంగా పరిగణిస్తామని తెలిపింది. దర్యాప్తులో సంబంధిత అధికారులకు పూర్తి మద్దతు, సహకారాన్ని అందిస్తున్నట్లుగా ఇండిగో పేర్కొంది.